హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మా పింటూని ఈవినింగ్ వాకింగ్కి తీసుకెళ్ళామండి బయటికి. అప్పుడు వెదర్ అయితే చాలా బాగుంది, క్లైమేట్ అంతా కూడా. యాక్చువల్గా ఇంకెక్కువసేపు వాకింగ్ చేయాలనిపించింది, కానీ ఇంకా చాలామంది అక్కడ వాళ్ళ పెట్స్ని కూడా అప్పుడే తిప్పుతూ ఉంటారు కాబట్టి కొంచెం వీడిని ప్రొటెక్ట్ చేస్తూ ఉండాలన్నమాట. అలాగే బయట కుక్కలు కూడా ఉంటాయి కదా, అందుకని చెప్పి ఇంకా వీడిని వీలైనంత తొందరగా తిప్పేసి ఇంటికైతే వచ్చేసాము. ఆ రోజు ఇంకా ఈవినింగ్ వీడిని ఇంట్లో ఉంచేసి టెర్రస్ పైకి వెళ్ళి కాసేపు నేను అమ్మ టైం స్పెండ్ చేసాము.
ఇంకా ఇదైతే నెక్స్ట్ డే మార్నింగ్ తీసానండి వీడియో. ఇప్పుడు వచ్చేసి టైం 10 అవుతుందన్నమాట. ఇంకా మేము ఏమనుకున్నామంటే ఈ టీవీ యూనిట్ అంతా కూడా మెస్సీగా ఉంది చాలా. నేను కొన్ని తీసుకెళ్లాల్సిన ప్రోడక్ట్స్ కూడా ఉన్నాయన్నమాట. అవన్నీ ఒక దగ్గర పెట్టేసుకుని ఇంకా కొంచెం ఇదంతా కూడా డస్ట్ అదంతా ఉంది, క్లీన్ చేసి నీట్గా సర్దుకుందామని అనుకున్నాము. అందుకని చెప్పి ఇంకా నేను అమ్మ ఇక్కడ పని అనేది స్టార్ట్ చేసాము. అయితే నాకేం నెగిటివ్ కామెంట్ వచ్చింది, దానికి నేను నా రియాక్షన్ ఎలా ఉంది, అవన్నీ కూడా నేను ఇప్పుడు చెప్తాను. మీరు వీడియో చూస్తూ నా మాటలు అయితే వినండి. అయితే ఏమైందంటే నాకు మొన్న అదే ఇందాక మీకు వాకింగ్ చేశానని చెప్పి వీడియో పెట్టాను కదా, ఆ రోజు ఇంకా నేను వీడియో ఏం తీసుకోలేదు యాక్చువల్గా, లాంగ్ వీడియో. సో షార్ట్స్ అన్నా చేసుకుందాం, వెదర్ క్లైమేట్ కూడా బాగుంది కదా అని చెప్పేసి మేము టెర్రస్ పైకి వెళ్ళి నేను అమ్మ షార్ట్ అంటే డ్యాన్స్ వీడియోస్ తీసి షార్ట్స్లలో పెట్టి అప్లోడ్ చేశాను అనమాట. నార్మల్గా నేను నాకు టైం కుదిరినప్పుడు లేకపోతే నాకు ఇంకా డ్యాన్స్ చేయాలనిపించినప్పుడు నేను ఇలా చేస్తూ జనరల్గా ఎప్పుడు షార్ట్స్ పెట్టేదాన్ని. కాకపోతే నాకు ఎప్పుడు కూడా నెగిటివ్ కామెంట్స్ అనేది రాలేదు. ఇప్పుడే ఫస్ట్ టైం అనమాట రావడము. ఇంకా బాడీ షేమింగ్ చేస్తూ నాకు అదేంటి ఒక 3-4 దాకా బాడీ షేమింగ్ చేస్తూ నాకు కామెంట్స్ అయితే వచ్చాయన్నమాట. ఫస్ట్లో నేను అమ్మ ఇద్దరం కూడా చూసి నవ్వుకున్నాము, పట్టించుకోవద్దని మేము ముందే డిసైడ్ అయిపోయామన్నమాట. మా హస్బెండ్ కూడా నేను యూట్యూబ్ ఛానల్ పెడతానని అని చెప్పినప్పుడు నెగిటివ్ కామెంట్స్ని పట్టించుకోనంటేనే నువ్వు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయని అన్నారు. సరే, ఇంకా నెగిటివ్ అంటే ఇప్పుడు కామన్గా పెద్ద పెద్ద సెలబ్రిటీస్కి ఇంకా యూట్యూబర్స్కి, సీనియర్ యూట్యూబర్స్కే తప్పట్లేదు. ఆఫ్టర్ ఆల్ నేనెంత, నాకు అంత నెగిటివ్ కామెంట్స్ వచ్చినా నేను పట్టించుకోను అని చెప్పి నేను యూట్యూబ్ అయితే స్టార్ట్ చేశాను. తర్వాత మొన్న రిపీటెడ్గా ఒకటే కామెంట్ ఒక ముగ్గురు నలుగురు సేమ్ అదే కామెంట్ పెట్టేసరికి నాకు ఇంకా ఫస్ట్ అయితే పట్టించుకోలేదు, కానీ ఎక్కడో ఒక మూల బాధగా అనిపించింది నాకు. అందుకని చెప్పి ఇంకా 2 డేస్ చాలా డల్ అయిపోయాను. తర్వాత నాకు నేనే చెప్పుకున్నాను అనమాట, నువ్వు ఇది కాదు, ఎవరో నిన్ను ఒక 1 మినిట్ వీడియో చూసి జడ్జ్ చేస్తే నువ్వు అది అయిపోవు, నీ గురించి ఏం తెలుసు అని వాళ్ళు అలా జడ్జ్ చేస్తే నువ్వు దాన్ని మనసుకు పట్టించుకోవడానికి అని చెప్పి నన్ను నేను సెట్ చేసుకున్నాను. సెట్ చేసుకొని మళ్ళీ నార్మల్గా వీడియోస్ పెట్టడానికి ఇప్పుడిప్పుడే ట్రై చేస్తున్నానండి. అందుకే ఈ 2 డేస్ కూడా నేను వీడియోస్ పెట్టలేదు, చాలా డల్ అయితే అయిపోయాను. నాకు ఇంకా యాక్చువల్గా చెప్పాలంటే వీడియోస్ కూడా చేయాలని అనిపించలేదు. ఇంక ఇవన్నీ పట్టించుకుంటూ కూర్చుంటే నా గోల్ని నేను రీచ్ అవ్వలేను. నేను ఒక టార్గెట్ అనేది పెట్టుకున్నాను, దాన్ని నేను రీచ్ అవ్వాలంటే ఇవన్నీ పట్టించుకుంటూ కూర్చుంటే అవ్వదు. మనము ముందుకు వెళ్తుంటే చాలామంది మనల్ని వెనక్కి లాగడానికి ట్రై చేస్తూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళే వీళ్ళనమాట. అందుకని అవన్నీ పట్టించుకుంటూ కూర్చోకూడదు అని చెప్పి ఆ బ్యాడ్ కామెంట్స్ పెట్టిన వాళ్ళ గురించి ఇంకా నేను ఆలోచించడం మానేశాను. ఇంకా ఆ కామెంట్స్ కూడా ఆఫ్ చేసేసుకున్నాను. కానీ వీళ్ళు ఎవరో ఒక 3-4 మెంబర్స్ బ్యాడ్ కామెంట్స్ పెడితే చాలామంది నా వీడియోస్కి అయితే లైక్ చేశారు, నాకు సబ్స్క్రైబ్ కూడా చేసుకున్నారు చాలామంది. సో వాళ్ళని చూసి ఇంకా నాకు ఎంకరేజ్మెంట్గా అనిపించింది. నేనైతే వీళ్ళు ఇలా నెగిటివ్గా పెట్టారని నేను డ్యాన్స్ చేయడం మానను, రీల్స్ పెట్టడం అసలుకే మానను. నాకు చేయాలనిపించిందే నేను చేస్తాను. నాకు చిన్నప్పటి నుంచి అయినా సరే డ్యాన్స్ అంటే చాలా ఇష్టము. సో ఇప్పుడు అందుకని చెప్పి ఇలా యూట్యూబ్ షార్ట్స్లలో నేను పెట్టుకుంటున్నాను, ఇన్స్టాలో, యూట్యూబ్లో. చాలామందికి నచ్చితే ఎవరో ముగ్గురు నలుగురికి నచ్చట్లేదు కాబట్టి అది నేను అసలు తీసుకోవాల్సిన అవసరం కూడా లేదని నాకు నేనే ఇంకా మోటివేట్ చేసుకుని ముందుకైతే వెళ్ళాలని అనుకుంటున్నానండి. అందుకని 2 డేస్ చాలా డల్ అయిపోయాను అనమాట. నా గురించి తెలియని వాళ్ళు ఒక 1 మినిట్ వీడియో చూసి ఏం పెట్టాలి, ఏం పెడితే అది కరెక్టేనా, కామెంట్ కాదు కదా, సో అదనమాట. అందుకని ఇంకా నేనైతే పట్టించుకోవడం మానేశాను, వాళ్ళ పాపాన వాళ్ళే పోతారు అన్నట్టు అనుకుంటున్నాను అంతే. ఇంకా
ఒక ముగ్గురో నలుగురో నన్ను నెగిటివ్గా చేయాలనుకుంటే నాకు చాలామంది సపోర్ట్ చేసే వాళ్ళు ఉన్నారు సబ్స్క్రైబర్స్లో. సో అందుకని ఇంకా నేను అవన్నీ పట్టించుకోదలుచుకోలేదండి. ఇంక ఈ టాపిక్ని వదిలేస్తున్నాను ఇక్కడే. ఇంకేంటంటే ఇప్పుడు అమ్మ వాళ్ళు హాల్ సర్దుతూ ఉన్నారు. ఒకటే పనిని ముగ్గురం చేయడం ఎందుకని చెప్పి అమ్మ అన్నయ్య హాల్ సర్దుతుంటే ఇంకా నేను బెడ్రూమ్లోకి అయితే వచ్చేసాను. యాక్చువల్గా ఈ మధ్య ఈ బెడ్రూమ్ అనేది యూజ్ చేయట్లేదు, ఓన్లీ హాల్లోనే పడుకుంటున్నాం అనమాట కూలర్ వేసుకొని. ఇంక ఈ బెడ్రూమ్ అయితే ఇవాళ క్లీన్ చేసేయాలని అనుకుంటున్నాను. ఈ మధ్య ఈ ఇంటికి వచ్చినప్పటి నుంచి ఏదో ఒక వర్క్ ఎక్కువ అయిపోతుంది అనమాట. ఇంటికి సంబంధించిన పని క్లీన్ చేసిందే క్లీన్ చేయడం, దులుపుకున్నవే దులుపుకోవడం అలా అయిపోతుంది. ఒక్కొక్కసారి నాకు విసుగొచ్చి ఇంకా వీడియో కూడా తీయకుండా పని చేసుకుంటున్నాం అనమాట. ఎందుకంటే వీడియో తీస్తే ఏంటంటే మధ్య మధ్యలో చూసుకోవాలి, మళ్ళా ప్లే చేయాలి, మనం ఎటు తిరిగితే అటు ట్రైపాడ్ పెట్టుకోవాలి, ఇవన్నీ ఉంటాయి కదా. అందుకని ఇంకొకసారి నేనైతే ఈ వీడియో ఏం తీయకుండా డైరెక్ట్ ఏమేం వర్క్ ఉందో ఇంట్లో అవి చేసేస్తూ ఉన్నాను అనమాట. అందుకని ఇంక ఇవాళ ఈ బట్టలన్నీ కూడా మడతపెట్టి కబోర్డ్లో పెట్టేసేయాలి. ఇంకా రేపైతే నేను మా ఇంటికి వెళ్ళిపోదాం అనుకుంటున్నానండి. మా హస్బెండ్ వస్తున్నారు, ఆయన
నన్ను తీసుకెళ్ళడానికి వస్తున్నారనమాట. ఇంకా ఈసారి అయితే నేను చాలా ఎక్కువ రోజులే ఉన్నాను అమ్మ వాళ్ళ ఇంట్లో. లాంగ్ ట్రిప్ వేసాను ఈసారి. ఇంకా నాకు కూడా ఇంటికి వెళ్ళాలి అన్నట్టు అనిపిస్తుంది, ఎప్పటి నుంచో అనిపిస్తుంది. కానీ ఇంకా మా హస్బెండ్ బిజీ ఉంటారు కదా, ఇంకా మార్నింగ్ వెళ్తే నైట్ ఎప్పుడో వస్తారు, చాలా లేట్ అయిపోతుంది అనమాట ఆయనకి. అందుకని ఇంకా నేను అక్కడ ఉన్నాను అనుకోండి, ప్రశాంతంగా డ్యూటీ చేసుకోలేరు అనమాట. నేను ఒక్కదాన్ని ఇంట్లో ఉన్నాను అన్న ఫీలింగ్ ఆయనకు ఉండిపోతుంది. అందుకని చెప్పి ఇంకా నన్ను అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే దింపారు. ఇంకా బిజీ డేస్ అనేవి అయిపోయినాయి అనమాట వాళ్ళకి. అందుకని చెప్పి ఇప్పుడు వచ్చి తీసుకెళ్తాను అని అన్నారు. ఇంకా నా బట్టలు ఏమన్నా అంటే బట్టలే అని కాదులేండి, బట్టలు ఇక్కడే ఉంచేస్తాను. బట్టలు కాకపోయినా కొన్ని తీసుకెళ్లాల్సిన వస్తువులు ఉన్నాయి. అలాగే నాకు ఏమన్నా సరుకులు లాంటివి ఏమన్నా కావాలంటే కూడా అక్కడ దొరకనివి ఉంటాయి కదా మా దగ్గర, అవి కూడా కొన్ని ఏమన్నా ఉంటే అవి తీసుకొని వెళ్ళాలన్నమాట. నెక్స్ట్ అమ్మ అయితే ఇక్కడ లంచ్ ప్రిపేర్ చేసేస్తుంది. ఇప్పుడు అన్నము కూర అవన్నీ చేయడం ఎందుకు, వన్ పాట్ మీల్ లాగా ఏమన్నా చేసుకుంటే బాగుంటుందని చెప్పి అమ్మ అయితే ఇక్కడ అన్నీ కూరగాయలు తరిగేసుకుని మష్రూమ్ పులావ్ లాగా చేస్తుంది. చాలా టేస్టీగా కుదిరిందండి మష్రూమ్ పులావ్ అయితే, నాకు భలే నచ్చేసింది అసలు. మష్రూము తింటే చాలా మంచిదని ఈ మధ్య చెప్తున్నారు కదా, సో అందుకనే నాకు బేసిక్గా మష్రూమ్ అంటే చాలా ఇష్టం అనమాట, నాకైనా అమ్మకైనా కూడా. ఇంకా ఎప్పుడు కూడా నేను మష్రూమ్ పులావ్ అమ్మ చేతితో చేసింది తినలేదు. ఎప్పుడు నేను అక్కడ మా ఇంట్లో ఉన్నప్పుడు ఫోన్లో చెప్పేది అనమాట, ఇవాళ మష్రూమ్ పులావ్ చేశాను, నువ్వు వచ్చినప్పుడు కంపల్సరీ చేసి పెడతానని చెప్పేది. అందుకని చెప్పి ఇప్పుడు నేను ఉన్నాను కదా అని చెప్పి ఇక మష్రూమ్ పులావ్ కూడా చేస్తుంది అనమాట. మళ్ళీ ఎందుకంటే నేను ఇంకా రేపు ఇంటికి వెళ్ళిపోతాను కదా, అందుకని చెప్పి వాళ్ళు చేసి పెట్టింది, చాలా బాగా కుదిరిందండి.
ఈ మష్రూమ్ పులావ్ రెసిపీ అందరికీ తెలుసని అనుకుంటున్నానండి. అందుకే నేను సపరేట్గా ఇవి వేయాలి అవి వేయాలని రెసిపీ అయితే షేర్ చేసుకోవట్లేదు. నార్మల్గా చూసి ఎవరైనా ట్రై చేయాలనుకుంటే చేస్తారని చెప్పి అనుకుంటున్నాను. తర్వాత ఇంక ఇది విజిల్ వచ్చేస్తే మనం దింపేసుకోవడమే, మష్రూమ్ పులావ్ రెడీ అయిపోయినట్టు. కాకపోతే ఇది బాస్మతి రైస్తో చేయలేదు, నార్మల్ రైస్తోనే చేసిందనమాట. కానీ ఎంత బాగా వచ్చిందో టేస్ట్ అయితే చాలా బాగా కుదిరింది. అప్పటికే మాకు ఫుల్ ఆకలి వేసేస్తుంది. అయితే ఇది వచ్చేసి మొత్తం 2 పూట్లకి కలిపి ఒకటేసారి చేసేసింది అనమాట. ఇంట్లో అంత పని చేసుకున్న తర్వాత మళ్ళీ ఇంకా ఓపిక అవ్వదు కదా, అందుకని చెప్పి 2 పూట్లకి కలిపి ఒకటేసారి చేసేసింది. అందుకే ఎక్కువ క్వాంటిటీ చేసింది అనమాట. ఇంకా జీడిపప్పు ముందు మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, అవి వాటర్లో వేస్తే మెత్తగా అయిపోతుంది అని చెప్పి ఇలా బిర్యానీ చేసిన తర్వాత పైనుంచి వేసిందనమాట. క్రిస్ప్గా క్రంచ్గా మనకి నోటికి తగులుతుంటే బాగుంటుందని చెప్పి. అయితే ఈ మామిడి పళ్ళు ఏంటంటే వాటర్లో ఒక హాఫ్ డే 1 డే అలా వేసి పెట్టేసామన్నమాట. అయితే ఇవి వాటర్లోంచి తీసాక పాడైపోతాయేమో అని చెప్పి అమ్మ అయితే ఇలా ఒక గిన్నెలోకి మొత్తం రసం అయితే తీసి పెట్టేస్తుంది. అప్పుడు పాడు కాకుండా ఉంటుంది కదా, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనం కప్పులో ఎప్పుడు కావాలంటే అప్పుడు వేసుకుని తినాలన్నా కూడా ఈజీగా ఉంటుందని చెప్పి మొత్తం అన్ని మామిడి పళ్ళు కూడా ఇట్లా రసం అయితే తీసి పెట్టేస్తుంది.
సో ఇవాళకైతే ఇంతేనండి వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా ఛానల్ని చూసిన వాళ్ళైతే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు thanks for watching. Take care. Bye bye.